భార్య అనారోగ్య స్థితిలో ఉంటే ఆమెకు వచ్చినటువంటి అనారోగ్యాన్ని బట్టి వైద్యుల పిలుచుకొని పోదాము, తిన్నదా లేదా, ఎట్లుంది నీ ఆరోగ్యము అని పలకరించేటువంటి సహోదరులు భర్తలుగా ఉన్నారు, చాలామంది ఉన్నారు. భార్యలకు వచ్చిన అనారోగ్యాన్ని బట్టి వాళ్ళను సరిగా చూసుకొని విధానము. జాగ్రత్త ప్రియ సహోదరుడా, నీ భార్య ఆరోగ్యంగా ఉన్నప్పుడు నీకు సమస్త పనులు చేసి పెట్టింది. కనీసం స్నానం చేసుకోవడానికి నీళ్లు కూడా నువ్వు పెట్టుకోలేవు, నీ భార్య పెట్టాలి నీకు. నీ బట్టలు ఇస్త్రీ తీయాలా, నీకు వండి పెట్టాలా, నీ బట్టలు ఉతకాలా, సమస్తము నీ భార్య చేసేది నీకు. కష్టపడి పని చేసి తీసుకొని వచ్చిన సొమ్మును నీ చేతిలో పెడతా ఉంది. అయితే నీ సిగ్గుమాల హృదయముతో, నీతి లేని హృదయముతో, ప్రేమ లేని హృదయముతో ఒక దుర్మార్గుడు వలె ఈరోజు నీ భార్య మీద నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నావు. అనారోగ్యము చేత ఉంటే ఎలా ఉందని పలకరించేందుకు నీ నోరు రావడం లేదు, నీ మనస్సు రావడంలే, నీ హృదయానికి ఆ ఆలోచన రావడం లేదు. భార్యకు అనారోగ్యం వస్తే పుట్టింటికి తరిమేస్తూ ఉన్నావు. ఎంత నీచునువో. నీ సోకుల కోసము, నీ సంతోషం కోసము ఎంత సొమ్మునైనా ఖర్చు చేస్తావు, కానీ భార్యకు అనారోగ్యంగా ఉందంటే 10 రూపాయలు ఖర్చు చేసే మనస్సు నీకు లేదంటే ఎంత నీచమైన బ్రతుకు నువ్వు బ్రతుకుతా ఉన్నావో గమనించండి. ఈరోజు నిజంగా ప్రియ సహోదరుడా, నీవు ఒక భర్తగా ఉన్నట్లయితే ఒక స్త్రీకి నువ్వు ఒక శిరస్సుగా ఉన్నావు. భార్యకు పురుషుడు శిరస్సుగా ఉన్నాడు. మరి అలాంటి శిరస్సుగా ఉన్న నీవు నీ భార్యకు అన్ని సకల సౌకర్యాలు చూడవలసింది నీవే కదా. నీ భార్యకు సమస్తమును మేలుకరంగా చేయవలసింది నీవే కదా. బాగులేనప్పుడు ఆమెకు నువ్వు చూసుకోవాల్సిన స్థితి నీదే కదా. ఎందుకని ఈరోజు నీ భార్యకు అనారోగ్యం కలిగితే విడిచిపెడుతున్నావు? ఏ రీతిగా ఉన్నావని అడగనీకి మనస్సే నీకు రాలేదు. జాగ్రత్త, దేవుని దృష్టిలో నువ్వు ఉన్నావు, దేవుని యొక్క చూపులో నువ్వు ఉన్నావు. భార్యలను శిక్షించేటువంటి భర్తలారా, మీ బ్రతుకును దేవుడు చూస్తున్నాడు. భార్యకు అనారోగ్యం కలిగితే బాగున్నావు అని అడగలేని మనసు కలిగి ఉన్నటువంటి ప్రియ సహోదరుడా, నిన్ను దేవుడు చూస్తున్నాడు. దేవుడే జత చేసిన స్త్రీని నువ్వు బాగుగా చూసుకోకపోయినట్లయితే దేవుని యొక్క శాపాన్ని పొందుకుంటావు, దేవుని యొక్క ఉగ్రతను పొందుకుంటావు.